హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఇన్స్టెంట్ గుంత ponganalu ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి కదా, ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది. కానీ లోపల వరకు కూడా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. దీని కాంబినేషన్గా నేను ఇక్కడ వచ్చేసి మామూలుగా అయితే గుంత పొంగనాలకు కానీ ఇడ్లీలకు కానీ మేము ఎక్కువగా కరివేపాకు కారం యూస్ చేస్తూ ఉంటామండి. చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ వచ్చేసేసి. ఇక్కడ ఇవి ప్రిపేర్ చేసుకోవడానికి వచ్చేసేసి ముందుగా సపరేట్ గిన్నె తీసుకున్నాను. అందులోకి 1.5 కప్పు వరకు బియ్యపిండి యాడ్ చేసుకున్నాను. ఇక్కడ ఈ గుంత ponganalu ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నేను 1.5 కప్పు వరకు బియ్యపిండి అండ్ ఒక హాఫ్ కప్పు వరకు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటుంటాం కదా, అది తీసుకున్నాను. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఉప్మా రవ్వ అండ్ బియ్యపిండి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ముందుగా కలుపుకున్న తర్వాత పిండి రవ్వ 2 కప్స్ తీసుకున్నాం కదా, దానికి ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ కప్పు పెరుగు, అలాగే ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేశాను. మనం మజ్జిగ కావాలనుకున్నా యాడ్ చేసుకోవచ్చు, అంటే పుల్లటి మజ్జిగ కానీ పుల్లటి పెరుగు అయితే ఇంకా బాగుంటుందన్నమాట. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి వాటర్ సరిపోలేదు అనుకుంటే ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు వాటర్ సరిపోలేదండి, ఇంకొక హాఫ్ కప్ ఎక్స్ట్రా వేసుకొని కలిపేసుకున్నాను అనమాట. పిండి అనేది ఈ విధంగా ఉండాలి, లూజ్గా. మనం ఇడ్లీ పిండి కంటే కొంచెం గట్టిగా, అంటే బోండా పిండి టైప్లో కొంచెం గట్టిగా ఉండాలన్నమాట పిండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఉన్న తర్వాత ఒక 5 to 10 minutes పక్కకు పెట్టేసుకోవాలండి. ఈ రవ్వ అండ్ బియ్యపిండి యాడ్ చేసుకున్నాం కదా, ఇవి కొద్దిగా నానాలన్నమాట. కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఇక్కడ నాకు నానిపోయింది. ఒక 10 మినిట్స్ తర్వాత నేను ఇందులోకి కొద్దిగా జీలకర్ర అండ్ ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ అనేది ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగుంటుంది టేస్ట్. అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కొంచెం కటర్లో వేసి కట్ చేసుకున్నాను అనమాట, అది కూడా యాడ్ చేస్తున్నాను. మేము వచ్చేసేసి వీటిని గుంత ponganalu అంటామండి. ఒక్కొక్క ఏరియాని బట్టి వీటి పేరు కూడా మారుతూ ఉంటుంది. నేను తమిళనాడు సైడ్ వచ్చేసేసి ponganalu అంటారు. అలా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. మొత్తం బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక ఈనో ప్యాకెట్ యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ ఈనో మాత్రం లేనట్లయితే కొద్దిగా సోడా ఉప్పు యాడ్ చేసుకోండి. సోడా ఉప్పు యాడ్ చేసుకున్న పని అయితే కొద్దిగా, అంటే ఎక్కువ వద్దండి, ఒక పావు టేబుల్ స్పూన్ అంతా యాడ్ చేసుకోండి సరిపోతుంది. మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనం ఇక్కడ ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి సోడా లేదా ఇలా ఈనో యాడ్ చేసుకుంటే ఏంటంటే బాగా పొంగుతాయి, స్పంజీగా బాగా వస్తాయి అనమాట, టేస్ట్ బాగుంటుంది. అందుకనే యాడ్ చేసుకుంటున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్టవ్ మీద గుంత ponganalu పెనం పెట్టుకున్నాను. దీనికి కొంచెం లైట్గా ఆయిల్ గ్రీస్ చేసుకుంటున్నాను. ముందుగా ఏంటంటే ఫస్ట్ మనం వేసుకుంటప్పుడు కొంచెం ఆయిల్ క్వాంటిటీ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఎందుకంటే ఫస్ట్ టైం వేసే వాయువు ఏంటంటే కొంచెం అతుక్కోకుండా ఉంటుందన్నమాట, ఆయిల్ క్వాంటిటీ కొంచెం ఎక్కువగా వేయడం వల్ల. అందుకని చెప్పేసి ముందుగా ఆయిల్ మొత్తం గ్రీస్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఈ హోల్స్లలో మనం పిండి వేసేసుకోవడమే.
మనం అప్పటికప్పుడు తినాలనుకున్నప్పుడు ఏంటంటే ఒక 15 మినిట్స్ లోపే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం అయితే పట్టదు, చాలా బాగుంటుంది. దీనికి ఎటువంటి చట్నీ కాంబినేషన్ కూడా అవసరం లేదండి, అలానే తినేయచ్చు. లేదా నార్మల్ ఇంట్లో పికిల్స్ ఉంటుంటాయి కదా, చట్నీలు ఏవైనా ఆ వాటితో కానీ, లేదా ఇంట్లో ఏదైనా కర్రీస్ ప్రిపేర్ చేసుకున్న వాటితో కాంబినేషన్ కానీ, వేటితోనైనా కానీ ఈజీగా తీసుకోవచ్చు అండి. అంతేకాకుండా కరివేపాకు కారము, అవిసె గింజల కారం ఇవి ఉంటాయి కదా, వాటితో కూడా తీసుకోవచ్చు అనమాట. మేమైతే ఎక్కువగా ఏంటంటే మా చిన్నపిల్లలప్పుడు అవిసె గింజల కారం కానీ కరివేపాకు కారం కానీ ఇలా ఎక్కువగా తీసుకుంటూ ఉండేవాళ్ళము. ఇదేంటంటే దోశ పిండి బాగా పులిసిన తర్వాత వేసుకుంటూ ఉంటారు కదా, ఇంకా అవి ఏంటంటే చాలా బాగుంటాయి అనమాట. చాలా బాగా కొంచెం పుల్ల పుల్లగా అలా ఉంటూ ఉంటాయి అన్నమాట. మనం దోశ పిండి రెసిపీస్ కూడా ఒకసారి వీడియో చేసి పెడతానండి. నార్మల్గా 7 డేస్కి ఎప్పుడైనా దోశపిండి ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఆ 7 డేస్కి మనం ఏ వెరైటీస్ అయితే చేయగలమో అవనేది చూపిస్తాను. నేను ఒకసారి వీడియో చేసి పెడతానండి. ఆలు దోశ కానీ, మసాలా దోశ కానీ, అలాగే పిజ్జా దోశ, ఇన్స్టెంట్ దోశలు అలా చాలా ఉంటాయండి దోశలు రకాలు కూడా నేను పెడతాను ఈసారి మీకు ఎప్పుడైనా సరే. ఇక్కడ నాకు ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక సైడ్కి రివర్స్ చేసుకుంటున్నాను. ఇలా రివర్స్ చేసుకునేటప్పుడు ఏంటంటే మనకి ఈజీగా మూవ్ కావాలంటే ఎప్పుడైనా సరే ఫస్ట్ వాయి వేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువగా గ్రీస్ చేసుకుంటే సరిపోతుంది. కొంతమంది ఏంటంటే ఆనియన్ కూడా రాస్తూ ఉంటారనమాట. ఇక్కడ నాకు ఫ్రై అయిపోయాయి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, మొత్తం ఫ్రై అయిపోయాయి. ఇంకా నేను తీసేసుకుంటున్నాను అనమాట. ఇలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. అప్పటికప్పుడు మనకి ఏదన్నా టిఫిన్ కానీ ఇలా స్నాక్స్ కానీ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇంట్లో ఏం పిండి కానీ ఏమీ లేదు అప్పటికప్పుడు చేసుకోవాలన్నప్పుడు చాలా బాగా యూజ్ అవుతుందని ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా ఎప్పుడైనా సరే అనుకోకుండా ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇన్స్టెంట్గా ఏం చేయాలి ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా చేసి చూడండి అనమాట. గుంత ponganalu చాలామంది అంటే చాలా తక్కువ అండి గుంత ponganalu బయట అమ్మడం చూడడము. ఏంటంటే ఇంట్లో హోమ్ రెసిపీ లాగా అనమాట, ఇంట్లో చేయడమే ఎక్కువ, చాలా తక్కువ అనమాట బయట చూడడము. అది కూడా చాలా పల్లెటూర్లు ఉంటాయి కదా, వాటిలలో అక్కడక్కడ బండ్లు పెట్టి ఉంటారు కదా, ఇంటి ముందర పెడుతూ ఉంటారు కదా, వాళ్ళు మాత్రమే దగ్గర చూశాను. కానీ హోటల్స్లలో ఇలా చాలా తక్కువ, అసలు చూడలేదు నేను ఇంతవరకు, అలా బండ్లు పెట్టిన దగ్గర చూశాను అనమాట. నాకు తెలిసి ఆల్మోస్ట్ చాలామందికి ఒక 70-80% మందికైనా సరే gunta ponganalu అంటే ఇష్టం ఉండి ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కదాంతో సెట్ అయిపోతాయి. దీంతో ఈ చట్నీనే తీసుకోవాలని ఏమి ఉండదు, ప్రతి ఒక్కదానితో సెట్ అయిపోతాయి అనమాట. ఇడ్లీ అంటే చట్నీ సాంబార్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు, అలాగే దోశ అంటే చట్నీ లేదా దానికి సాగు కర్రీ ఉంటుంది కదా దాంతో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా మెయిన్ గుంత పొంగనాలకి ఏంటంటే వేటితోనైనా తినేసేయచ్చు అనమాట. కారం నార్మల్ కారం ఇంట్లో నార్మల్ కర్రీస్లలో వేసుకుంటాం కదా, ఆ కారం అయినా సరే కొద్దిగా ఆయిల్ అండ్ సాల్ట్ కలిపేసేసుకొని ఆ కారంలో కూడా తినొచ్చు అనమాట. అంత బాగుంటాయి గుంత ponganalu వచ్చేసేసి. ఇక్కడ నేను సెకండ్ వాయి కూడా వేసేసుకొని తిప్పేసుకుంటున్నానండి. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి కానీ నా వీడియోస్ మీరు చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ వచ్చేసేసి instant recipes, ఇలాంటి instant recipes అనేవి చాలా ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి.
అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చిన్న కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇంకొకరికి నా వీడియో రికమెండ్ అవుతుందన్నమాట. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ రెడీ అయిపోయింది. నేను సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను. ఇక్కడ నేను మార్నింగ్ ప్రిపేర్ చేసుకున్నానండి పల్లీ కర్రీ, అంటే పల్లీలతో కర్రీ ప్రిపేర్ చేశాను అనమాట. అది ఉంది, దాంతో తినేసాము. ఇక్కడ నేను దాంతో సర్వ్ చేసుకున్నాను. చాలా బాగుంటుందండి, దేంతోనైనా సరే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి gunta ponganalu. చాలా స్మూత్గా చాలా టేస్టీగా ఉంటాయి. కానీ ఇందులోకి మెయిన్ ఏంటంటే ఆనియన్స్ కొంచెం ఎక్కువగా పడితే టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి ఇంకా కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్ కానీ ఇంకా మన ఆప్షన్లు ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. Thank you very much watching.